అప్పులతో సతమతమవుతున్న అమెరికాలో ఆర్థిక సంక్షోభం తలెత్తుతుంది. ఓవైపు నిరుద్యోగం పెరిగిపోవడం, మరోవైపు నిత్యావసరాల ధరలు అమాంతం పెరిగిపోవడం వంటి సమస్యలు అమెరికాను వేధిస్తున్నాయి. దీంతో అమెరికా త్వరలో దివాలా తీస్తుందా అంటే ప్రముఖ బిలియనీర్, అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో స్టార్ క్యాంపెయినర్ ఎలాన్ మస్క్ అవుననే సమాధానమిస్తున్నారు. త్వరలో అమెరికా దివాలా తీస్తుందంటూ ఆయన చేసిన ట్వీట్ ఇప్పుడు సంచలనంగా మారింది.
పేరుకి అగ్రరాజ్యం కానీ ఇప్పుడు అప్పుల కుప్పగా మారిపోయింది. ఏటా అప్పు పెరుగుతూ అమెరికా ప్రజలపై పెను భారం పడుతోంది. ఇప్పటికే ప్రతి అమెరికన్ పైన దాదాపు తొంభై ఒక లక్షల అప్పు ఉన్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం అమెరికా అప్పు ఏకంగా ముప్పై ఆరు ట్రిలియన్ డాలర్లకు చేరుకుంది. ఏడాది రెండు ట్రిలియన్ డాలర్ల అప్పు పెరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా అమెరికా అప్పు పెరుగుతూనే వస్తోంది. కోవిడ్ మొదలైనప్పటి నుంచి గడిచిన నాలుగేళ్లలో అమెరికా రుణాలు పదహారు ట్రిలియన్ డాలర్లకు పెరిగింది. ప్రపంచంలోని పలు దేశాల ఆర్థిక వ్యవస్థల విలువ కంటే అమెరికా అప్పులే అధికంగా ఉన్నాయి. రుణాలపై పెరుగుతున్న వడ్డీ భారానికి తోడు పెరుగుతున్న ద్రవ్యోల్బణం, అంతర్జాతీయ పరిణామాలు ఇప్పుడు అమెరికాను మరింత అప్పుల్లోకి నెడుతోంది. గత నాలుగేళ్లుగా ప్రెసిడెంట్ జో బైడెన్ నాయకత్వంలోని డెమోక్రాట్స్ ప్రభుత్వం ఈ సమస్యలను అస్సలు పట్టించుకోలేదు. సగటు అమెరికన్ మీద అప్పుల భారం పెరగడంతో అమెరికా ప్రజలు ఈ ఎన్నికల్లో డెమోక్రాట్లను కాదని రిపబ్లికన్లకు పట్టం కట్టారు. అమెరికా ఆదాయం భారీగా పడిపోవడం, మితిమీరిన ఖర్చులు చేయడంతో ఇప్పుడు అమెరికా దివాళా తీస్తుందంటూ బిలియనీర్ ఎలన్ మస్క్ చేసిన ట్వీట్ ఇప్పుడు వైరల్గా మారింది. తన సొంత సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో అమెరికా ప్రస్తుతం దివాళా తీసే దిశగా శరవేగంగా వెళుతోందంటూ మస్క్ పోస్టు పెట్టారు. అమెరికా ప్రభుత్వం అనవసర ఖర్చులను తగ్గించేందుకు ట్రంప్ ఒక కొత్త మంత్రిత్వ శాఖను సృష్టించారు. డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ పేరుతో ఓ మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసి దానికి ఎలన్ మస్క్ను, వివేక రామస్వామిని అధిపతులుగా నియమించారు. అమెరికా ప్రభుత్వం చేసే వృధా ఖర్చులను తగ్గించేందుకు ఈ డిపార్ట్మెంట్ పనిచేస్తుందని గతంలో ట్రంప్ ప్రకటించారు. తాజాగా డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ అధికారికంగా ఎక్స్లో పోస్టు చేసింది. అమెరికా ఆదాయం ఖర్చులకు సంబంధించి చేసిన ట్వీట్ వైరల్గా మారింది. రెండు వేల ఇరవై మూడులో అమెరికా ప్రభుత్వ ఆదాయం నాలుగు పాయింట్ నాలుగు ఏడు ట్రిలియన్ డాలర్లు కాగా ఖర్చు ఆరు పాయింట్ ఒకటి ఆరు ట్రిలియన్ డాలర్లు అని చేసింది. అమెరికాకు ఆదాయానికి మించి ఖర్చులైనట్టు ఆ పోస్టులో వెల్లడించింది. దీనిపై రిప్లై ఇచ్చిన ఎలన్ మస్క్ అమెరికా దివాళా తీసే దిశగా శరవేగంగా వెళుతోందన్నారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో ట్రంప్ పదే పదే ప్రభుత్వం అనవసర అప్పులు, ఖర్చులు భారీగా చేస్తోందని, ఇదంతా ప్రజల సొమ్ముతో జరుగుతోందని ఆరోపణలు చేశారు. తాను అధికారంలోకి రాగానే వీటిని పూర్తిగా తగ్గించేస్తానని హామీ ఇచ్చారు. ధరలు అందుబాటులో ఉండే విధంగా ప్రజలకు ఉపశమనం కలిగిస్తానని తెలిపారు. అమెరికా అప్పులు ముప్పై ఐదు ట్రిలియన్ డాలర్లకు చేరాయని, ఈ అప్పులన్నీ అవసరమైతే బిట్కాయిన్ ద్వారా తీర్చవచ్చని ప్రతిపాదన కూడా చేశారు.
రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ప్రారంభంలోనే అమెరికా అప్పు ముప్పై నాలుగు ట్రిలియన్ డాలర్లు. Covid lockdown, Federal Reserve Bank వడ్డీ రేట్లు పెరిగిపోవడంతో చరిత్రలో ఎన్నడూ లేనంతగా అమెరికా అప్పులు పెరిగిపోయాయి. ఈ అప్పుల గురించి trump తన ప్రచారంలో పదే పదే ప్రస్తావించారు. అప్పులు తిరిగి చెల్లించడానికి బిట్కాయిన్ ఉపయోగించవచ్చు, దీని ద్వారా సమస్య తీరుతుందని అనుకుంటున్నానని అన్నారు. ఎన్నికల్లో trump విజయం తర్వాత ఆయన సన్నిహితుడు ఎలన్ మస్క్ అమెరికా అప్పుల గురించి ఓ పోస్టు చేశారు. ప్రభుత్వం అనవసర ఖర్చులు భారీగా చేయడం వల్ల అమెరికా దివాలా తీసేలా ఉందని, అప్పులు భారీగా పెరిగిపోవడంతో భవిష్యత్తులో అదే స్థాయిలో కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు. ఎలన్ మస్క్ కు చెందిన టెస్లా కార్ల కంపెనీ డోజీకాయిన్ అనే క్రిప్టో కరెన్సీలో కూడా లావాదేవీలు చేస్తోంది. అందుకే ఆయన అప్పులు తీర్చడానికి డోజీకాయిన్ క్రిప్టోని డోజీకాయిన్ క్రిప్టోని ఉపయోగించవచ్చు అని అభిప్రాయపడ్డారు.